Hi hello people, welcome back to our channel. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. దాంతోపాటు చిన్న లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఈరోజు టాపిక్లోకి వెళ్ళిపోదామా? ఇంకా తెల్లవారుజామునే లేచి ఫాస్ట్గా రెడీ అవుతున్న శక్తిని పని చేసుకోనివ్వకుండా వెంట వెంటనే ఫోన్లు వస్తున్నాయి. అందరూ పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పడంతో వారితో మాట్లాడుతూ ఉండేసరికి ఆలస్యం అయిపోయింది. శివ కోప్పడతాడని హడావిడిగా రెడీ అవుతున్న శక్తి ఫోన్ మళ్ళీ రింగ్ అవుతుంది. స్క్రీన్ మీద ప్రియా నెంబర్ చూసి నవ్వుతూ ఫోన్ లిఫ్ట్ చేయగానే హ్యాపీ బర్త్డే శివాంగి అని గట్టిగా అరిచింది ప్రియా. దాంతో చెవులు రింగుమని ఫోన్ చెవికి దూరంగా జరిపి చేత్తో చెవిని ఊపుకుంది Shakti. Thank you thank you. ఏంటే ఇంత లేటుగా చెప్తావా అని అంది శక్తి అలిగినట్లుగా. నేను రాత్రే చెప్దామనుకున్నానమ్మా, కానీ మీ ఆయన మాకు ఆ ఛాన్స్ ఇవ్వడుగా, అందుకే ఎందుకు నిద్రబొక్క అని పడుకున్నాను అని అంది ప్రియా. దాంతో వరుణ్ ప్రియా తల మీద ఒక్కటి వేసి, అబ్బబ్బబ్బా ఎంత వైనంగా మాట్లాడతావే, వినేవాళ్ళ చెవులు చిల్లులు పడేటట్లుగా అని ప్రియాని వెక్కిరిస్తూ ఫోన్ లాక్కొని హ్యాపీ బర్త్డే వదిన అని విష్ చేశాడు. Thank you Varun, thank you so much, మీరు కూడా ఉంటే చాలా బాగుండేది అని అంది శక్తి. వచ్చేస్తున్నాం వదిన, మాకు కూడా దసరా హాలిడేస్ ఇచ్చేశారు అని అన్నాడు వరుణ్. వావ్ అవునా అని అంది శక్తి సంతోషంగా. అవును వదిన అన్నాడు వరుణ్. ప్రియా కూడా వస్తుందా అని అడిగింది శక్తి హుషారుగా. అదెందుకు తోక అన్నాడు వరుణ్. దాంతో ప్రియా వరుణ్ని ఒక్కటి వేసి, ఇంతలో శివ కాల్ వెయిటింగ్లో ఉండడం రావడంతో వరుణ్ మీ అన్నయ్య కాల్ చేస్తున్నాడు, నేను మళ్ళీ కాల్ చేస్తాను అని చెప్పి శివ కాల్ లిఫ్ట్ చేసింది శక్తి. ఏంటే ఈ ఎంగేజ్ అన్నాడు శివ కోపంగా. వరుణ్ ప్రియా బర్త్డే విషెస్ చెప్పడానికి కాల్ చేశారు బాబు, అయినా ఇంత చిరాకేంటి అని అంది శక్తి. నాకు వెయిటింగ్ అంటే చిరాకని నీకు ముందే తెలుసు కదా అని అన్నాడు శివ. తెలుసు గానీ అయినా నువ్వేం ఇంకా చిన్నపిల్లోడివి కావు, కొన్ని పద్ధతులు మార్చుకోవాలి అని అంది శక్తి. ఏమైనా మార్చుకుంటాను కానీ నీ కోసం వెయిట్ చేయమంటే మాత్రం నా వల్ల కాదే అని అన్నాడు శివ. ఆ మాటలకి మొగుడు మీద ప్రేమ పొంగిపోయింది శివాంగికి. పైకి చెప్పలేదు కానీ లడ్డు తిన్నంత స్వీట్గా ఉంది మనసులో. ఓయ్ మాట్లాడవేంటి అన్నాడు శివ నవ్వుతూ. మాకు మాట్లాడే ఛాన్స్ ఎక్కడ ఇస్తున్నావు? అలా పడిపోయేలా పవర్ఫుల్ డైలాగులు చెప్తున్నావుగా, ఇంకెక్కడ వికెట్ డౌన్ అని అంది శక్తి నవ్వుతూ. అహహా నీ వికెట్ని పడనివ్వనే శివాంగి, నువ్వు పడితే నేను పడినట్లే అన్నాడు శివ నవ్వుతూ. అహహా ఈ ముద్దు మాటలకి నేనెప్పుడో పడిపోయాన్రా బాబు అని అంది శివాంగి నవ్వుతూ. అహహా ఉమ్మా అని ముద్దు పెట్టి, అది సర్లే గాని రెడీ అయ్యావా? అత్త ఎప్పుడో రెడీ అంట కదా, బబ్లు పింకీ కూడా వస్తున్నారు, అందరూ జాగ్రత్తగా వచ్చేయండి, నాకిక్కడ పనులు కాలేదే, లేకుంటే తీసుకువచ్చేవాడిని, నేను రాలేను అని అన్నాడు శివ.
ఓకే ఓకే నువ్వు టెన్షన్ పడకు, నీ పనులు చూసుకో, మేం జాగ్రత్తగా వచ్చేస్తాంలే, టెన్షన్ పడకు అని అంది శక్తి. ఓకే బాయ్ శివాంగి అని ఫోన్ కట్ చేశాడు శివ. శక్తి పట్టు లంగా ఓణి వేసుకుని రెడీ అయి కిందికి వచ్చింది. శక్తిని అలా చూడగానే అందరూ మహాలక్ష్మిలాగా ఉంది అని పొగిడారు. తులసి వేళ్లతో దిష్టి తీసి బంగారు బొమ్మలాగా ఉంది అని ముద్దు చేసింది. సీతారామయ్య దంపతుల దగ్గర, రామ్మోహన్ రావు దంపతుల దగ్గర ఆశీర్వాదం తీసుకుంది. ఇద్దరూ చల్లగా ఉండమని దీవించారు. శక్తిని చూసిన ప్రేమలో జానకమ్మ మర్చిపోయి శీఘ్రమేవ సుపుత్ర ప్రాప్తిరస్తు అని దీవించింది. ఆ మాటలు సీతారామయ్య చెవిన పడి అదేంటి జానకి, ఇంకా కళ్యాణం కాకుండానే పిల్లల దగ్గరకు వెళ్ళిపోయావు అనగానే అప్పుడు వెలిగింది జానకికి బల్బు. అయ్యో బావగారు, ఏంటో మన రామకృష్ణతో రజని పెళ్లి అయిపోయినట్లుగానే ఉంది నాకు, అందుకే పొరపాటున అలా వచ్చేసింది అని చెప్పి కవర్ చేసుకుంది. వసుంధర, శక్తి, పిల్లలు బయలుదేరారు. రామ్మోహన్ రావు డ్రైవర్కి ఎక్కడా కారు ఆపొద్దని చెప్పి ఇంకో మనిషిని తోడుగా ఇచ్చి పంపించాడు. కారు శకుంతల ఇంటికి బయలుదేరింది. చాలా రోజుల తర్వాత తన ఇంటికి వెళ్తున్నందుకు శక్తికి మనసులో చాలా సంతోషంగా ఉంది. ఎప్పుడెప్పుడు ఇల్లు వస్తుందా అని గంటలు నిమిషాలు లెక్కపెట్టుకుంటూ బబ్లూకి పింకీకి దారిలో కనిపించే వాటి గురించి చెప్తూ టైంపాస్ చేసింది. నేను కలలో కూడా అనుకోలేదు పెద్దమ్మ గారింటికి వెళ్తాను అని అంది వసుంధర కూడా సంతోషంగా. అహహ సాధ్యం కాదు అనుకున్నవి సాధించడమే పిన్ని నీ అల్లుడి గొప్పతనం అని అంది శక్తి గర్వంగా. నిజమే వసుంధర, అల్లుడా మజాకా అని అంది నవ్వుతూ. అంతలో ఊరు దగ్గరకు రానే వచ్చేశారు. శక్తి అందరికీ వాళ్ళ పొలాలకు వెళ్లే దారి చూపించింది. వాళ్ళు కూడా అన్నిటినీ ఇంట్రెస్ట్గా చూస్తున్నారు. చివరికి శక్తి ఎదురు చూపులు ఫలించి కార్ ఇంటికి చేరింది. గేట్ లోపలికి వెళ్ళగానే శక్తి డోర్ తీసుకొని పరిగెత్తబోయి ఎదురుగా అత్తగారిని చూసి నవ్వుతూ అత్తయ్య అని వాటేసుకోబోయింది. అప్పుడే హారతి పళ్ళెంతో వచ్చిన గిరిజ శక్తిని చూసి ఆగాగు కోడలు పిల్ల, అత్తగారిని తర్వాత వాటేసుకుందువు గాని ముందు దిష్టి తీయించుకో అని అంది. ఆహా ఇప్పుడు ఇవన్నీ ఎందుకు అత్తయ్య, నేనేమన్నా కొత్త పెళ్లి కూతుర్నా అని అంది శక్తి నవ్వుతూ. కాకపోయినా సర్లే దిష్టి తీయాల్సిందే, ఇది మా అత్తయ్యగారి ఆర్డర్, మీ అత్తని నేను చెప్తున్నాను కదలకుండా నిలబడు అని అంది గిరిజ హారతి పళ్ళెం సునందకి ఇస్తూ. వెనుక నుంచి పింకీ బబ్లీని చూసి అరెరెరే గుండుగా నేను గుర్తున్నానా అని అంది గిరిజ. హా ఆ రోజు చూశానుగా నా ప్లేట్లో లడ్డు కొట్టేసి తిన్నావు అని అన్నాడు బబ్లీ. ఓరి బడవా నీకు ఆ విషయం ఇంకా గుర్తుందా అని అంది గిరిజ బబ్లూని ముద్దు చేస్తూ. వాళ్ళని కూడా శక్తికి చెరోవైపు నిలబెట్టి ఇప్పుడు తీయక్కా అని అంది. సునంద సంతోషంగా కోడల్ని చూసుకొని ముగ్గురికి దిష్టి తీసింది. వసుంధర వైపు చూసి ప్రేమగా నవ్వుతూ దామ్మా కాళ్ళు కడుక్కొని అని పిలిచింది. వసుంధర కూడా చిరునవ్వు నవ్వి కాళ్ళు కడుక్కొని లోపలికి వెళ్ళింది. లోపలికి వెళ్ళగానే అమ్మమ్మ కాళ్ళకి దండం పెట్టింది. శక్తి శకుంతల ప్రేమగా తల మీద చెయ్యి వేసి చిరంజీవి చల్లగా ఉండు నాన్న అని దీవించి సునంద వైపు చూసింది.
సునంద శక్తి తలమీద చెయ్యి వేసి దీర్ఘ సుమంగళీ భవ అని దీవించింది. అత్తయ్యా అంటూ సునందని ఆప్యాయంగా కౌగిలించుకుంది శక్తి. అంతలో పైనుంచి రాధని మెల్లిగా దించి తీసుకువచ్చి హాల్లో శివాకి కూర్చోపెట్టి శక్తీ అంటూ ఎత్తుకుని గిరగిరా తిప్పాడు శివ. ఆహాహా శివా కళ్ళు తిరుగుతున్నాయి దించు అని అంది శక్తి. శివ కిందకి దించి హ్యాపీ బర్త్ డే my dear అర్ధాంగి అన్నాడు శివ శక్తి మొహాన్ని రెండు చేతుల్లోకి తీసుకుని. శివ చేతుల మీద చేతులు వేసి హాయిగా నవ్వుతూ thank you Shiva అని అంది శక్తి. మాక్కూడా ఛాన్స్ ఇవ్వు అన్నయ్యా అని అంది రాధ. దాంతో శివ పక్కకు జరిగి నీకు నేను ఛాన్స్ ఇవ్వడం ఏంట్రా? నువ్వు కూడా దీనికి అర్ధమొగుడివి. మనం ఛాన్స్ తీసుకోవాలి అంతే అన్నాడు రాధ చేయి పట్టుకుని. అది చూసిన గిరిజ నవ్వుకుంటూ పెద్దబాబు ఏది చెప్పినా కరెక్టే అని అంటూ ఉండగా శకుంతల కోడలి వైపు చూసి నీ పెద్దబాబు దండకం ఆపి చెప్పిన పని చెయ్ అని అంది. దాంతో నా పని అయిపోయింది అత్తయ్యా ఇంక పంతులుగారు రావటమే ఆలస్యం అని అంది గిరిజ. శకుంతల వసుంధరని పిల్లల్ని పలకరించి ముచ్చట్లు పెట్టుకుని కూర్చోకుండా వాళ్ళు టిఫిన్ చేశారో లేదో ఆ పని చూడండి అని అంది శకుంతల. మీ డాడీకి ఫోన్ చెయ్ కన్నా! దాని దగ్గర కాసేపు రంగయ్య ఉంటాడులే. ఏ ప్రమాదం లేదు. వాడిని ఇంటికి రమ్మని చెప్పు అని అంది శివ వైపు చూసి. అలాగే నానీ అంటూ ఫోన్ తీశాడు శివ. ఏమైంది? అని అడిగింది శక్తి అనుమానంగా. సునంద మాట్లాడొద్దన్నట్లుగా సైగ చేసింది. గిరిజ చిన్నబాబు కూడా త్వరగా ఇంటికి రమ్మను. పంతులుగారు వస్తున్నారని ఫోన్ చేశారు. ఇప్పుడే వచ్చేస్తాను అని చెప్పి వెళ్ళాడు. ఇంతవరకు అడ్రస్ లేడు. ఈ పిల్లాడికి ఇంత వయసు వచ్చినా ఎక్కడ కూర్చుంటే అక్కడే ఉంటాడు అని అరిచింది శకుంతల. రాధా మీ డాడీకి ఫోన్ చేయి బంగారం అని అంది గిరిజ. నేను చేస్తానులే అని అన్నాడు శివ రాధని కదలనివ్వకుండా. రేవతి డోర్ పక్క నుంచి తొంగి తొంగి చూడడం శకుంతల గమనించి పూజలో కూర్చొని మనస్ఫూర్తిగా ఆ తల్లికి నమస్కారం చేసి నాలో ఉన్న చెడుని తీసేసి మంచి బుద్ధిని ప్రసాదించమని వేడుకో. అప్పుడే నీ జీవితం నీ పిల్లల జీవితం బాగుంటుంది అని అంది రేవతితో. రేవతి ఏం మాట్లాడకుండా మౌనంగా ఉండిపోయింది. కిచెన్లోకి వెళ్ళి ఏమైంది అత్తయ్యా అని అడిగింది శక్తి. మీ ఆయన సుహానాని ఒక్కటి వేశాడు. దాంతో ఆ పిల్ల మాటా పలుకు లేకుండా పడిపోయింది అని చెప్పింది సునంద. శక్తి నోటి మీద చేయి పెట్టుకుని ఎప్పుడత్తయ్యా? ఎందుకు? అని అడిగింది ఆశ్చర్యంగా. నిన్న సాయంత్రం నాన్న. ఆ పిల్ల అత్తయ్య గారితో మర్యాద లేకుండా మాట్లాడుతుంది. మీ చిన్నత్తయ్య కామ్గా ఉండదుగా. ఆ విషయం శివాకి చెప్పింది. వాడు వాళ్ళ నానీని ఏమన్నా అంటే నన్నే ఊరుకోడు. ఇంక ఆ పిల్లని ఊరుకుంటాడా? అడగడానికి వెళ్తే ఇంకా అలాగే మాట్లాడేసరికి ఒక్కటి వేశాడు అని అంది సునంద. దేవుడా ఇప్పుడెలా ఉంది అని అడిగింది. అయినా దీనికి బుద్ధి లేదు. శివ గురించి తెలిసి తెలిసి కూడా అమ్మమ్మ గురించి అలా ఎలా మాట్లాడింది అని అంది శక్తి. ఆ పిల్లకి బుద్ధి లేదు. వీడికి బుద్ధి లేదు. అలా ఆడపిల్ల మీద చేయి చేసుకోవచ్చా అని అంది సునంద.
తప్పు చేస్తే ఆడా మగా తేడా ఏంటి అత్తయ్యా! అందరూ ఒకటే. అయినా దానికి మరీ బొత్తిగా భయం లేకుండా పోయిందిలే. ఇంకొకసారి అలా మాట్లాడితే శివ దెబ్బ గుర్తుకు వచ్చి నోరు అదుపులో పెట్టుకుంటుంది అని అంది శక్తి. ఏమోనమ్మా! ఇవన్నీ ఎప్పటి వరకు సర్దుకుంటాయో ఏంటో నా గుండె దడదడమంటూ ఉంది అని అంది సునంద. ఉహ్! శివ ఉండగా మీకేం భయం అత్తయ్యా! అని అంది శక్తి సునంద భుజం చుట్టూ చేతులు వేసి. నా భయం అంతా వాడి గురించే నాన్నా! అని అంది సునంద. మీరు ఆయన గురించి అస్సలు భయపడకండి అత్తయ్యా! శివ భయానికే భయం పుట్టిస్తాడు అని అంది శక్తి. దానికి సునంద నవ్వుతూ తెలుసు నాన్నా! కానీ తల్లి మనసు కదా! మనసు మాట వినదు అని అంది సునంద. ఇంతలో గిరిజ వసుంధరకి ఇల్లంతా చూపించింది. అందరూ మాట్లాడుకుంటూ ఉండగానే రామకృష్ణ వచ్చి స్నానం చేసి పంచె కట్టుకుని వచ్చాడు. పంతులుగారు కూడా రావటంతో పూజ మొదలయ్యింది. అందరూ పూజలో కూర్చొని భక్తి శ్రద్ధలతో అమ్మవారిని ప్రార్థించారు. పూజ అయిన తర్వాత ప్రసాదాలు తీసుకుని పంతులుగారికి సంభావన ఇచ్చి పంపించారు. రామకృష్ణ శక్తికి డబ్బులు ఇచ్చి ఇష్టమైంది కొనుక్కోమని చెప్పారు. మురళి కూడా డబ్బులు ఇవ్వగానే ఇదిగో కోడలిపిల్లా గిఫ్ట్లు తీసుకోవటమే కాదు వచ్చే పుట్టినరోజు లోపల మాకు కూడా త్వరలో బుజ్జి మనవడినో మనవరాలినో గిఫ్ట్గా ఇవ్వాలి. అని గిరిజ అనగానే శక్తి సిగ్గుతో సునంద పైట చెంగుని మొహం మీద వేసుకుని తన భుజం మీద వాలేసరికి సునంద నవ్వుతూ కోడలి చుట్టూ చేయి వేసింది. ఆడపిల్లలకి సిగ్గే అసలైన ఆభరణం అని ఎందుకు అంటారో శక్తిని చూసిన అందరికీ అర్థమైంది. అందరూ భోజనాలు చేసి కాసేపు నడుం వాల్చారు. కానీ శక్తి మాత్రం ఇల్లంతా చెంగు చెంగుమని తిరుగుతూ ఉండడంతో అది చూసిన రామకృష్ణ అందుకే అంటారు ఒక ఆడపిల్ల ఉండాలని. ఇన్ని రోజులు ఎంత నిశ్శబ్దంగా ఉందో ఇల్లు. ఈ రోజు చూడు పండగలాగా ఉంది అన్నాడు సంతోషంగా. నిజమేనండి. పోయిన కళ తిరిగి వచ్చినట్లు ఉంది అని అంది సునంద సంతోషంగా. వంశీ, రాధ కూడా శక్తిని విష్ చేసి గిఫ్ట్ ఇవ్వడంతో చెల్లెలు హాస్పిటల్లో ఉంటే వీడిక్కడ పుట్టినరోజు వేడుకలు చేసుకుంటున్నాడు. కన్నకొడుకే ఇలా ఉంటే వాళ్ళలా ఉండడంలో ఆశ్చర్యం ఏముందిలే అని మనసులో రగిలిపోతుంది రేవతి. సాయంత్రం అవుతూ ఉండగానే పద్మ వాళ్ళు రానే వచ్చేశారు. ప్రభాకర్ కూడా శక్తికి డబ్బులు ఇచ్చి నచ్చింది కొనుక్కోమని చెప్పారు. శక్తి వాళ్ళ అమ్మా నాన్న తమ్ముడు కూడా వచ్చేసరికి ఇల్లంతా సందడి సందడిగా ఉంది. వసుంధర కలుపుగోలుతనంతో అందరిలోనూ ఇట్టే కలిసిపోయింది. అందరి సంతోషాన్ని చూసి నా కూతుర్ని హాస్పిటల్కి పంపించి నన్ను మా అమ్మకి దూరం చేసి మీరు మాత్రం హాయిగా ఎంజాయ్ చేస్తున్నారు. కానివ్వండి ఇప్పుడు మీ టైం నడుస్తుంది. కానీ ఏదో ఒక రోజు నాకు టైం వస్తుంది. అప్పుడు చెప్తాను మీ అందరి పని అంటూ మనసులో తిట్టుకుంటుంది రేవతి. సాయంత్రం అవుతూ ఉండగా టెర్రస్ మీద డెకరేషన్ చేయించిన దగ్గరికి శక్తిని తీసుకువెళ్ళాడు శివ. వావ్ శివ! డెకరేషన్ అదిరిపోయింది అని అంది శక్తి. ఎందుకు బాగోదు వదినా! మా అన్నయ్య స్వయంగా దగ్గరుండి చేయించాడుగా అని అన్నాడు హాలిడేస్కి ఇంటికి వచ్చిన వేణు నవ్వుతూ. ఆ మాటలు వినగానే శక్తి ప్రేమగా శివ వైపు చూసింది. ఏయ్ ఈ చూపులకే పడిపోయాం అని అన్నాడు శివ గుండెల మీద చేయి వేసుకుని హాయిగా ఫీలవుతూ. హహహ అని నవ్వుతూ మరి నా గిఫ్ట్ ఏది అని అడిగింది శక్తి నవ్వుతూ. నీ గిఫ్టా?
అని తనకి తనే గిఫ్ట్ రిబ్బన్ కట్టుకుని రెండు చేతులు చాపి ఓపెన్ చేసి చూసుకో అన్నాడు నవ్వుతూ. దాంతో శివ కిలకిలమని నవ్వుతూ ఈ గిఫ్ట్ ఆల్రెడీ నాదేగా, ఇప్పుడు కొత్తగా ఇచ్చేదేంటి అని అడిగింది. ఓహో ఎప్పుడో తీసుకున్నావు కదా నన్ను మర్చిపోయాను శివాంగి అంటూ సారీ ఈ గిఫ్ట్ ఉంది కదా అని వేరే గిఫ్ట్ తీసుకురాలేదు అని అన్నాడు శివ. పర్వాలేదు శివ, నువ్వు నా కోసం చేసే ఏ పనైనా నాకు గిఫ్ట్తో సమానమే, ఇది చాలు నాకు అంటూ మర్చిపోయి శివ మెడ చుట్టూ చేతులు వేసేసరికి శివ కళ్ళు తిప్పుతూ వేణు ఉన్నాడని చూపించాడు. శక్తి నాలుక కరుచుకొని చేతులు వెనక్కి తీసుకుంది. వేణు టెర్రస్ మీదకి కేక్ తీసుకువచ్చి వాటిని సర్దే పనిలో మునిగిపోయాడు. అంతా రెడీ చేసిన తర్వాత అందరూ పైకి వచ్చారు. శక్తి కేక్ కట్ చేసి శివాకి తినిపించింది. అంతా సంతోషంగా హ్యాపీ బర్త్డే విషెస్ చెప్తూ ఉండగానే అదేంటి నాన్న ఇంత సింపుల్గా ముగిచ్చేస్తున్నావు, మీ ఆవిడ కోసం ఒక పాట పాడు అన్నాడు ప్రభాకర్ నవ్వుతూ. మామయ్య బర్త్డే రోజు బర్త్డే సాంగ్స్ రొటీన్, అందుకే కొంచెం డిఫరెంట్గా నేను ట్రై చేయనా అని అంది శక్తి నవ్వుతూ. అడ్డెడ్డెడ్డే నువ్వు ట్రై చేస్తానంటే నీకు అడ్డు చెప్పేదెవరు బంగారం, వెయిటింగ్ మేమంతా అన్నాడు ప్రభాకర్ నవ్వుతూ. దాంతో శక్తి శివ వైపు చూసింది. శివ కూడా శక్తి ఏం చేస్తుందా అని ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నాడు. శక్తి వేణు చెవిలో ఏదో చెప్పగానే వేణు నవ్వుతూ వదిన చెప్పిన పనిని చేశాడు. శక్తి శకుంతల వైపు చూసి సునంద వైపు చూసి అమ్మమ్మ నీ మనవడు పెద్ద బుద్ధిమంతుడు అనుకుంటున్నావు కదా, అదేం కాదు, మీకు తెలియకుండా చాటుమాటుగా చాలా చేస్తాడు అని అంది. అవునా కన్నయ్య అని అంది శకుంతల వంగి మనవడి వైపు చూసి. అవును అవును ఏంటి పెద్దమ్మ, అవును వాడి బాధితుల్లో నేను కూడా ఉన్నాను అని అంది వసుంధర శివ వైపు చూసి. అల్లుడు కోసం ఆ మాత్రం చేయలేవా అత్త అన్నాడు శివ వసుంధర వైపు చూసి నవ్వుతూ. ఇదిగో ఇలా నవ్వి పనులు చేయించుకుంటాడు అనగానే గిరిజ పక్కున నవ్వింది. ఇంతకీ నాకు తెలియకుండా ఏమేమి చేస్తున్నాడేంటి నా కన్నా అని అడిగింది శకుంతల. ఏం చేస్తున్నాడా అయితే వినండి అంటూ శివ గురించి పాటలో చెప్తూ ఉంటే శకుంతల చిన్నగా ముసిముసి నవ్వులు నవ్వుకుంటుంది. ప్రభాకర్ రామకృష్ణతో సహా అక్కడి వాళ్ళందరూ శివ అల్లరి పనులు చూసి లోలోపల నవ్వుకుంటూనే వాళ్ళ ప్రేమకి మనసులో సంతోషంగా ఉన్నారు. కూతురు సంతోషం చూసి దేవేందర్ తను ఎంత పెద్ద తప్పు చేయబోయాడో ఇప్పుడు స్పష్టంగా అర్థమైంది. తన బిడ్డ భర్త సంతోషంగా ఇలాగే ఎప్పుడూ ఉండాలని మనసులో దేవుణ్ణి ప్రార్థించాడు. భార్య తన గురించి అలా చెప్తుంటే హుషారుగా ఎంజాయ్ చేస్తూ వావ్ వావ్ మీ ఆయన గురించి ఎంత బాగా అర్థం చేసుకున్నావో అంటూ శక్తి రెండు బుగ్గలు గట్టిగా లాగాడు శివ. భోజనాలైన తర్వాత ప్రభాకర్ శివాని పిలిచి ఇంటి తాళాలు ఇచ్చి అమ్మాయిని తీసుకుని మన ఇంటికి వెళ్ళు నానా అని అన్నాడు. దాంతో శివ ఎగిరెగిరి గంతేసి thank you బాబాయ్, I love you ఉమ్మా అంటూ ముద్దు పెట్టాడు శివ. అంతేనండి ఈ రోజుటికి ఈ వీడియో ఎలా ఉంది, బాగుందా? ఖచ్చితంగా కామెంట్స్ రూపంలో తెలియజేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మరొక మంచి టాపిక్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటాను, బాయ్ బాయ్. వెళ్తూ వెళ్తూ చిన్న లైక్ చేయండి.